Hi hello welcome to Bhavyasri entertainment vlogs. ఈరోజు వ్లాగ్లో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మినపప్పుని ఇలా ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మనమైతే మిక్సీ వేసుకొని పిండిని అయితే రెడీ చేసుకుందాము. ఇలా రెడీ చేసుకోవాలండి. పిండిని అయితే మెత్తగా రెడీ చేసుకున్న పిండిలో కొద్దిగా మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ సోలా పొడి కూడా వేసుకోవాలి. సోలా పొడి వేసుకొని మొత్తము దాన్ని మిక్స్ చేసుకోవాలండి బాగా. సోలా పొడి మనం తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే సోలా పొడి ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది వేస్ కాబట్టి సోలా పొడి అనేది తక్కువ వేసుకోవాలి. ఇలా బాగా పిండిని అంతా కలుపుకోవాలి. దాంట్లో ఉన్న ఎయిర్ అంతా పోవాలండి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే వడలు అంత బాగా వస్తాయి. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్, నెక్స్ట్ అండ్ మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఫైనల్లీ జీలకర్ర, ఇలా అన్నీ వేసి మనము పిండిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి ఒక steel glass or plastic glass ఏదైనా తీసుకొని, పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఏదైనా కవర్ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దానికి ఇలా బ్యాండ్ పెట్టి రెడీ చేసుకోవాలి. కవర్ అనేది ఇలా టైట్గా ఉండాలండి. ఇలా మనం గ్లాస్ రెడీ చేసుకొని ఇప్పుడు వడలు అనేటివి దాని మీద వేద్దాము. చూడండి, పిండిని ఇలా పెట్టుకొని మిడిల్లో హోల్ చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు వడలు అనేది వేద్దాము. చూడండి ఎంత స్మూత్గా వచ్చేస్తున్నాయి కదా వడలు. ఇక్కడ మనకు గ్లాస్ కతుక్కోకుండా నీట్గా వచ్చేస్తున్నాయి కదా. ఇలా ఒకటి వెనకల ఒకటి వేసుకోవచ్చండి. ఈ గ్లాస్ ఎందుకు అంటే మనకు హ్యాండ్తో వేసుకోవడానికి రాదు అనుకునే వాళ్ళకు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే కొంతమందికి హ్యాండ్తో వేసుకోవడానికి రాదు కదండి, అలాంటి వాళ్ళు ఇలా గ్లాస్ పెట్టి
వేసుకుంటే వడలు అనేటివి షేప్ రౌండ్గా వస్తాయండి. మంట కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు అనేటివి కాల్చుకోవాలి. అట్లయితే లోపల కూడా కుక్ అవుతుందండి. చూడండి ఇక్కడ ఎంత రెడ్గా వచ్చేసాయో. చూడండి వడలు అనేటివి రెడీ అయిపోయాయి. వడలు కూడా ఇక్కడ ఎంతో స్మూత్గా ఉన్నాయి చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. బాయ్.